లోకల్ బ్రీడ్ పొట్టేలు ఎంత చెప్తున్నారండి పెద్దయ్య? ఎట్లా చెప్తారా?
వాళ్ళు.
మీది కదా లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అయితే. నా ఎట్లనా?
18.5తో చెప్తున్నా.
18.5తో. ఆ పెద్ద పొట్టేలు కానీ దీంట్లోకైనా 30 జీవాలు.
30 జీవాలు, 30 జీవాలు. 42 ఉండేది, 30 జీవాలు 18.5తో చెప్తా.
మొత్తం 40 అయితే ఏం రేటు చెప్తారు?
40 అయితే 18,000.
18,000తో.
42.
అవునులే, 40 జీవాలు అయితే 18,000తో చెప్తారు.
10 రూపాయలు ఒకటి.
అదండి మొత్తం కట్ట మీద అయితే 18,000 జత అయితే చెప్తున్నారు. జోడి 18,000 కదిరి లోకల్ బ్రీడ్ పొట్టేలు. ఒక్కొక్కటి పెద్ద పొట్టేలు వచ్చేసి 16-17 కేజీలు పడేటివి ఉన్నాయి. ఇంకోటి వచ్చేసి 10 కేజీలు 12 కేజీలు పడేటివి అయితే కనిపిస్తున్నాయండి. 30 జీవాలు అయితే 18.5 చెప్తున్నారు. 40 జీవాలు అయితే 18,000 అయితే చెప్తున్నారండి. ఎవరికన్నా చూడొచ్చు.